Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈ రోజు వీడియోలో ఒక మంచి ట్రిక్ అయితే మీకు చెప్పబోతున్నాను. అండ్ అలాగే hall ticket instructions must and should గా తెలుసుకోండి. మీకు చాలా తక్కువ టైంలో, ఎక్కువ టైం అయితే నేను వేస్ట్ చేయించను, ఎందుకంటే మనకి ఇప్పుడు టైం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో తక్కువ టైంలో మీకు అవసరమైన కంటెంట్ మొత్తం ఫాస్ట్ ఫాస్ట్ గా ఇచ్చేస్తాను. నా వీడియో అనేది ఫాస్ట్ అయిపోయింది అనుకుంటే మీరు అక్కడ స్లో కూడా చేసుకోవచ్చు. సో ప్రాబ్లం అయితే ఏం లేదు. యాక్చువల్లీ మాక్సిమం ప్రతి ఒక్కరూ వీడియో ఫాస్ట్ గా పెట్టుకుని కొంతమంది వింటారు. సో అది అవసరం లేదు మన వీడియోస్ అన్నింటికి, నేనే ఫాస్ట్ గా చెప్తా. సో ఈ రోజు ట్రిక్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కూడా ఒక్క విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోండి మైండ్ లో. ట్రిక్స్ అనేవి ఏముండవమ్మా, ఎక్కడా కూడా ఎవరు చెప్పినా కూడా ట్రిక్స్ అనేవి ఏమి ఉండవు. అవి మన ఆలోచన నుంచి వచ్చినటువంటి ఆ విషయాలు ఏవైతే ఉంటాయో వాటిని మనం ఎప్పుడైతే ఆచరణలో పెడతామో అవే మనకి ట్రిక్స్. సో ఇప్పుడు నేను చెప్పబోయే ట్రిక్ ఏంటంటే మన ధైర్యం, అది మాత్రమే మీకు ట్రిక్ అండి. ఇప్పుడు మీకు జాబ్ తేవాలి అంటే మాత్రం ఖచ్చితంగా మీ ధైర్యం. ఏంటి ఆ ధైర్యం? ఇంతవరకు మీరు ఏం చదివారు, ఏదైతే చదివారో సో పక్కన పెట్టేయండి, మేము ఏం చదవలేదు, కొంచెమే చదివాము. ఓకే, కొంచెం చదివారు కదా, ఆ కొంచెంని కూడా వేస్ట్ చేయకుండా ఎగ్జామ్ లో ప్రెజెంటేషన్ ఎలా ఎవరైతే చేస్తారో వాళ్ళే ఇక్కడ జాబ్ అనేది ఖచ్చితంగా తెచ్చుకుంటారు. అందుకే మీకు నేను చెప్పే ట్రిక్ ఏంటి అంటే అది మీ ధైర్యమే, మీ ప్రెజెంటేషనే. మీరు ఎప్పుడైతే మీరు ధైర్యంగా మీరు చదువుకున్న దాన్ని ప్రెజెంటేషన్ చేస్తారో అప్పుడే మీకు జాబ్ వస్తుంది. మీరు మొత్తం చదివారు, ఎన్నో పుస్తకాలు చదివారు, అంత నాలెడ్జ్ ఉంది, మైండ్ లో చాలా ఉంది, ఎవరైనా క్వశ్చన్ అడిగితే చెప్తారు, కానీ ఎగ్జామ్ హాల్లో ప్రెజెంటేషన్ చేయలేరు. మరి ఎందుకండి అదంతా కూడా వేస్ట్ కదా. సో ఈ 5 డేస్ ఈ 10 డేస్ మీకు చాలా చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అందరూ కూడా ధైర్యంగా ఉండండి, టెన్షన్ మనసులో పెట్టుకోకండి. హాల్ టికెట్ రాగానే మీకు చాలా టెన్షన్, ఈవెన్ కొంతమందికి అయితే బాడీలో షివరింగ్ టైప్ లో కూడా వస్తుంటది కదా, సో దాన్ని కొంచెం పక్కన పెట్టండి, కామ్ గా కూల్ గా ఆలోచించండి. సో మీకు అదంతా పోతుంది, ఏం కాదు. మీరు ఎంతవరకు అయితే చదివారో దాన్ని ప్రెజెంటేషన్ చేయండి. మీకు దీనికంటే ముఖ్యమైన ట్రిక్ ఇంకొకటి లేదు. అండ్ ఆల్సో నేను మన ఛానల్లో ట్రిక్స్ వీడియో చేశాను, ఈ వీడియో డిస్క్రిప్షన్ లో పెడతాను. అది maths, science, social and psychology ఇలా అన్ని సబ్జెక్ట్స్ కి కూడా ఒక్కొక్క ఎగ్జాంపుల్ తో సహా కూడా ఒక వీడియో చేశాను. సో అవి మీకు ట్రిక్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి. కానీ ఈ ట్రిక్స్ అనేవి ఎప్పుడు నమ్ముకోవాలో తెలుసా? మీరు ఇదంతా ప్రెజెంటేషన్ ఎగ్జామ్ హాల్లో చేసేసిన తర్వాత లాస్ట్ లో మీకు తెలియని క్వశ్చన్స్ ఉంటాయి కదమ్మా, అక్కడ మీరు ట్రిక్స్ అనేవి ప్రెజెంట్ చేయండి, ఓకేనా? అప్పుడు మీకు చాలా యూస్ఫుల్ గా ఉంటాయి. ఈ ట్రిక్ మైండ్ లో ప్రతి ఒక్కరు పెట్టుకోవాలి. మీరు ధైర్యంగా అడిగేయండి, ముందుకు అడిగేయండి, మీకు తోడుగా ఖచ్చితంగా దేవుడు ఉంటాడు. నేను ఆల్వేస్ మీకు ముందుగానే ఉన్నాను మీకు తోడుగా. సో ఓకేనా? ఇది మీకు నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇప్పుడు మనం ఇంకా హాల్ టికెట్ ఇన్స్ట్రక్షన్స్ అయితే చూసుకుందాము. సో మన ఛానల్లో ఆల్రెడీ అన్ని క్లాసెస్, బిట్స్, వీడియోస్ అన్ని నేను చేసేసాను. వితౌట్ 1 రూపీ కూడా నేను తీసుకోకుండా, అన్ని వితౌట్ యాప్స్ కూడా. మన ఛానల్లో ఎటువంటి యాప్స్ లేకుండా అన్ని వీడియోస్ ఫ్రీగా చేస్తున్నాను. అవన్నీ చూడండి, ప్రతి వీడియో డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు హాల్ టికెట్ వచ్చిన వెంటనే మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ మీకు హాల్ టికెట్ నెంబర్ క్లియర్ గా ఉందా లేదా, క్యాండిడేట్ నేమ్ క్లియర్ గా ఉందా లేదా, father name, date of birth, gender, community, candidate district, TH కేటగిరీనా లేదా, లేకపోతే క్యాండిడేట్ అడ్రస్ అండ్ అలాగే మీ యొక్క పోస్ట్, I mean మీరు ఏ పోస్ట్ అప్లై చేశారు అండ్ మీకు ఎక్కడ సెంటర్ ఇచ్చారు, ఇవి మస్ట్ అండ్ should గా చూసుకోండి. మీ ఫోటో అండ్ మీ సిగ్నేచర్ క్లియర్ గా ఉందా లేదా చూసుకోండి. ఓకేనా? ఇది వేరే వాళ్ళది, సో నేను మీకు చూపించదలుచుకోలేదు. అందుకు ఏంటంటే మీరు ఇవన్నీ చెక్ చేసుకోండి. ఇన్ కేస్ ఇక్కడ ఏమైనా మిస్టేక్స్ వచ్చాయనుకోండి, వెంటనే గెజిటెడ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి మీరు ఈ హాల్ టికెట్ మీద 2 సెట్లు తీసుకొని రెండింటి మీద గెజిటెడ్ ఆఫీసర్ తో సిగ్నేచర్ చేయించి మీరు ఎగ్జామ్ హాల్ కి వెళ్ళేటప్పుడు ఆధార్ కార్డు, ఈ సిగ్నేచర్ ఉన్నటువంటి హాల్ టికెట్ అండ్ వీలైతే ఒక 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తీసుకుని వెళ్ళండి. అండ్ మిగతా వాళ్ళు కూడా ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి కూడా ఎక్స్ట్రా క్యారీ చేయండి. అండ్ ఆధార్ కార్డు ఒరిజినల్ తీసుకొని వెళ్ళండి. ఆధార్ లేకపోతే ఏదైనా ఫోటో ఉన్నటువంటి ఒక ఐడెంటిటీ కార్డ్ అండ్ ఒక పెన్, బ్లాక్ లేదా బ్లూ. ఇంకా చూద్దాము ఇక్కడ మనకి ఇక్కడ ఏం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను. నేను జస్ట్ నార్మల్ గా చెప్తున్నా. హాల్ టికెట్ రాగానే మీరు ఇవన్నీ చూసుకోండి. ఓకేనా? అండ్ టెన్షన్ అయితే పడొద్దు. మీకు ఎగ్జామ్ సెంటర్ ఎంత దూరంలో ఉందో అదంతా చెక్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇక హాల్ టికెట్ ఇన్స్ట్రక్షన్స్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ వాడు ఏమి ఇచ్చాడు, హాల్ టికెట్ లో మీ పేరు మరియు రిజిస్ట్రేషన్ నెంబర్ సరిగా ఉన్నాయో లేదో తనిఖీ చేయండి. ఫస్ట్ నేను అదే చెప్పాను. పరీక్ష ప్రారంభానికి 90 నిమిషాల ముందు అభ్యర్థులను పరీక్షా కేంద్రంలోనికి అనుమతిస్తారు. 9 గంటల తర్వాత మధ్యాహ్నం 2 గంటల తర్వాత లోపలికి అనుమతించరు. ఉదయం అయితే 9 గంటలకి ఎగ్జామ్ స్టార్ట్ అయిపోతుంది, మధ్యాహ్నం 2 గంటలకి ఎగ్జామ్ స్టార్ట్ అయిపోతుంది. కాబట్టి మీరు ముందుగానే 7:30కి ఉదయం అయితే అక్కడ ఉండండి, మధ్యాహ్నం అయితే 12:30 అయ్యేసరికి అక్కడ ఉండండి. ఓకేనా? నెక్స్ట్, పరీక్షా కేంద్రం యొక్క స్థానాన్ని కూడా ముందుగా తనిఖీ చేసుకోవాలని మరియు చివరి నిమిషంలో రద్దీని నివారించడానికి ముందుగా పరీక్షా కేంద్రానికి చేరుకోవాలని సూచించారు. ఓకేనా? నెక్స్ట్, హాల్ టికెట్ వెరిఫికేషన్ కోసం కనీసం ఒక ఒరిజినల్ చెల్లుబాటు అయ్యే ఫోటో గుర్తింపు కార్డుని చూపించాలి ఖచ్చితంగా. అండ్ హాల్ టికెట్ లో ఫోటో లేని అభ్యర్థి 2 పాస్పోర్ట్ సైజ్ ఛాయాచిత్రాలు తీసుకురావాలి. ఓకే, ఇప్పుడు చెప్పాను కదా గెజిటెడ్ ఆఫీస్ తో సిగ్నేచర్ కూడా చేయించుకొని వెళ్ళండి. అండ్ పరీక్ష హాల్ లోపల పరీక్ష హాల్ వెలుపల మిగిలిపోయిన ఏవైనా విలువైన పరికరాలు లేదా వ్యక్తిగత వస్తువులు పోగొట్టుకుంటే యాజమాన్యానికి బాధ్యత వహించదు. కాబట్టి విలువైనవి ఏవి పట్టుకొని వెళ్ళకండి, మీకు అవసరమైనవి మాత్రమే అక్కడ పట్టుకొని వెళ్ళండి. పరీక్ష హాల్లోనికి ప్రవేశించే ముందు తనిఖీ సమయంలో అభ్యర్థులు భద్రతా సిబ్బందికి సహకరించాలని అభ్యర్థించబడింది. సో అది మీరు చూసుకోండి. ప్రవేశించడానికి ముందు మొత్తం అక్కడ ఉన్నటువంటి భద్రతా సిబ్బంది మీకు తనిఖీ చేస్తారు, వాళ్ళకి మీరు కోఆపరేట్ చేయండి. అభ్యర్థులు మొబైల్ ఫోన్లు, ప్రోగ్రామబుల్ క్యాలిక్యులేటర్లు, టాబ్లెట్లు, పెన్ డ్రైవ్లు, ఐప్యాడ్లు, బ్లూటూత్ పరికరాలు, పాజర్లు, రైడింగ్ ప్యాడ్లు, క్యాలిక్యులేటర్లు, వ్యాలెట్లు, రిస్ట్ వాచ్లు, హ్యాండ్ బ్యాగ్లు మొదలైన ఏ ఇతర ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్లను కానీ పరీక్షా హాల్లోనికి తీసుకువెళ్లడం ఖచ్చితంగా నిషేధించబడింది. ఏదైనా ఉల్లంఘనకు పాల్పడితే అనర్హతకు గురవుతారు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా మీరు ఎగ్జామ్ హాల్కి మాత్రమే వెళ్ళి ఎగ్జామ్ మాత్రమే రాసుకొని రండి. నెక్స్ట్, టాయిలెట్స్ కి వెళ్ళడానికి తరచుగా అనుమతించరు. కాబట్టి మీరు ముందుగానే ఇదంతా చూసుకోండి. మరీ అర్జెంట్ అయితే ఓకే, కానీ లేదంటే మాత్రం మీరు ఇవన్నీ కూడా ముందుగానే చూసుకోండి. ఓకేనా?
నెక్స్ట్, అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే ఈ యొక్క సౌకర్యాన్ని ఉపయోగించుకోవాలి. టాయిలెట్స్ ని ఉపయోగిస్తున్నారనే నెపంతో ఈ టాయిలెట్స్ లోకి వెళ్లి కారిడార్లు కానీ ఇతర ప్రాంతాల దగ్గర చర్చలు కానీ ఇలాంటివి ఏవి కూడా అనుమతించబడవు. జాగ్రత్తగా చూసుకోండి. మీరు సరదాగా కోసం అయినా సరే అలాంటివి ఎప్పుడు చేయొద్దండి, ఎందుకంటే ఇది మీ భవిష్యత్. ఓకేనా? నెక్స్ట్, పరీక్ష పూర్తయ్యే వరకు అభ్యర్థులు పరీక్ష హాల్ నుంచి బయటకు వెళ్ళడానికి అనుమతి లేదు. పరీక్షా సమయంలో అభ్యర్థి హాల్ నుండి బయటకు వెళ్తే వారు అనర్హులు అవుతారు. జాగ్రత్తగా చూసుకోండి. అండ్ కంప్యూటర్ సిస్టమ్ సమస్య ఏదైనా తలెత్తిందనుకో, మీ కంప్యూటర్లో ఏదైనా సమస్య ఉంటే ఖచ్చితంగా మీరు ఇన్విజిలేటర్కి చెప్పండి. మీకు ఇక్కడ ఎంత టైం అయితే వేస్ట్ అయిపోతుందో అంత టైంని వాళ్ళు ఖచ్చితంగా ఇస్తారు. ఓకేనా? అభ్యర్థులతో ఇతరులతో సంభాషించకుండా నిశ్శబ్దంగా వేచి ఉండండి. ఏదైనా ఉల్లంఘన అనర్హతకు దారితీస్తుంది, జాగ్రత్త పడండి. నెక్స్ట్, పరీక్ష సమయంలో ఏవైనా సాంకేతిక సమస్యలు ఎదురైతే వెంటనే ఇన్విజిలేటర్కు తెలియజేయండి. దరఖాస్తులో సమర్పించిన సమాచారం ఆధారంగా మరియు నోటిఫికేషన్ లో ఇచ్చిన అర్హత పరిస్థితుల ఆధారంగా హాల్ టికెట్లు అయితే రూపొందించబడ్డాయి. మీరిచ్చిన సమాచారం ప్రకారమే హాల్ టికెట్ రూపొందించబడింది. కాబట్టి సమర్పించిన ఏదైనా సమాచారం తప్పు అయితే నియమ నిబంధనల ప్రకారం అభ్యర్థులపై చర్య తీసుకోవడంతో పాటు ఎంపిక ప్రక్రియలో ఏ సమయంలో అయినా సరే అభ్యర్థి తిరస్కరణకు గురవుతారు. కాబట్టి జాగ్రత్తగా ఇది చూసుకోండి. నెక్స్ట్, పరీక్ష రాసేటప్పుడు అభ్యర్థులు క్రమబద్ధంగా మరియు క్రమశిక్షణతో ప్రవర్తించాలని భావిస్తున్నారు. పరీక్షా కేంద్రంలో మరియు చుట్టుపక్కల పరీక్షా సమయంలో వేషధారణ, అస్తవ్యస్తత, ఘర్షణాత్మక ప్రవర్తన జరిగితే అభ్యర్థిత్వాన్ని అనర్హులుగా ప్రకటించడంతో పాటు సంబంధిత పోలీస్ స్టేషన్లో కూడా అవసరమైన ఎఫ్ఐఆర్ నమోదు చేయబడుతుంది. అటువంటి సందర్భాల్లో తక్షణ చర్య తీసుకునే అధికారం సంబంధిత విభాగ అధికారికి అయితే ఖచ్చితంగా ఉంది. ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, నియామక సమయంలో నిర్దేశించబడిన షరతుల నిర్ధారణ, అలాగే సంతృప్తికి లోబడి పరీక్షకు ప్రవేశం తాత్కాలికం మరియు తర్వాతి దశలో అర్హతా ప్రమాణాలను మరియు అవసరమైన సర్టిఫికెట్ల ధృవీకరణకు లోబడి ఉంటుంది. ప్రవేశం లేదా పరీక్షకు హాజరు కావడం అనేది నియామకం లేదా ఎంపికకు వాస్తవిక హక్కును ఇవ్వదు. ఓకేనా? షరతులకి మాత్రమే అక్కడ కట్టుబడి ఏదైనా జరుగుతుందండి. సో ఇదండి మీకు హాల్ టికెట్ లో ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇది. కాబట్టి మీకు ఇక్కడ పెన్ను, పేపర్ అవేం ఇవ్వలేదు. సో కానీ మీరు ఒక బ్లాక్ లేదా blue colour ball point pen పట్టుకొని వెళ్ళండి. అక్కడ చిత్తు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. వాళ్ళ పేపర్లు అయితే మాక్సిమం ప్రొవైడ్ చేయొచ్చు అని నేను అనుకుంటున్నా. లేదు పేపర్ పట్టుకొని వెళ్తామంటే ఒక పేపర్ పట్టుకొని వెళ్ళండి. ఒకవేళ ఇసిరేమంటే ఇసిద్దరు కానీ, సో ప్రాబ్లం అయితే లేదు. ఆ ఫోటో కానీ పేరు కానీ ఇంకేదైనా మీకు అక్కడ మిస్టేక్స్ పడ్డాయంటే మాత్రం ఖచ్చితంగా గెస్టెడ్ ఆఫీసర్తో సిగ్నేచర్ చేయించుకొని అండ్ 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తీసుకొని రెండు సెట్లు పోనీ ఏమైనా పట్టుకొని వెళ్ళండి. ఓకేనా? నార్మల్ పీపుల్ కూడా ఒక ఆధార్ కార్డు లేదా ఒక గుర్తింపు కార్డు అండ్ అలాగే మీరు ఒక ఫోటో కూడా ఎక్స్ట్రా క్యారీ చేయడం మంచిదే. ఓకేనా? నేను చెప్పినవి అయితే ఇవి. అండ్ నార్మల్ వాచెస్ కూడా ఏం పట్టుకొని వెళ్ళకండి, ప్యాడ్స్ కూడా ఏం పట్టుకొని వెళ్ళకండి, వాష్రూమ్స్ అన్ని ముందే చూసుకోండి. సో నేను చెప్పిన ట్రిక్ అయితే మాత్రం మీకు అర్థమైంది కదా. ఆల్రెడీ నేను ట్రిక్స్ వీడియో అయితే క్లియర్ గా మీ అందరి కోసం చేశాను. ఆ ట్రిక్స్ వీడియో అందరూ చూడండి.
అండ్ మన ఛానల్లో ఎగ్జామ్ అయ్యేసరికి మీకు మొత్తం కూడా క్విక్ రివిజన్ క్లాసెస్ అండ్ అలాగే ఫాస్ట్ ఫార్వర్డింగ్ లో ఇప్పుడు చెప్తున్నాను. ప్రతి వీడియో మీకు చాలా తక్కువ టైంలో ఎక్కువ కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. సో మన ఛానల్ అన్ని కూడా వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. మీ సపోర్ట్ లేకుండా నేను అసలు ముందుకు వెళ్ళలేను. అండ్ మీ యొక్క అమూల్యమైన ఇంపార్టెంట్ మీకు ఏదైనా అనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన ఛానల్ మీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది కూడా కామెంట్ చేయండి. నెగటివ్ పీపుల్ ని కూడా మీరే మీ కామెంట్స్ తో వాళ్ళని వెళ్ళిపోయేలా చేయండి. ఎందుకంటే మంచి అనేది రేపు పొద్దున్న మీ భవిష్యత్తుకి కూడా ఉండాలి అంటే ఇలాంటి చెడుని మనమే కలిసికట్టుగా చేయాలి. ఎందుకంటే మనం కాబోయే టీచర్స్ కదండి, ఒకరి మీద ఒకరికి బాధ్యత ఖచ్చితంగా ఉంటుంది. సో మంచిని మాత్రమే ప్రోత్సహిద్దాము. సో ఆల్ the best అండి అందరికీ కూడా. చాలా చాలా బాగా రాసేయండి, జాబ్స్ అందరూ సంపాదించేయండి. ఆ తర్వాత రత్న మేడం ని కలిసేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye friends.